నమస్తే, welcome to MPC media. నిన్న అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా దేశం మొత్తం గర్వపడే విధంగా అంబేద్కర్ గారి జయంతి జరపడం జరిగింది. మరీ ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ మాల సోదరులు దగ్గరుండి మరి అంబేద్కర్ గారి జయంతి జరపడం జరిగింది. కానీ MRPS మందకృష్ణ మాదిగ గారిని ఒక దేవుళ్ళ కొలిసే మాదిగ సోదరులు పూర్తి స్థాయిలో అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు గ్రామం నుంచి కానీ, నియోజకవర్గం నుంచి కానీ, జిల్లా వారీగా కానీ, రాష్ట్రంలో ఎక్కడ కూడా అంబేద్కర్ గారికి కనీసం ఒక పూలదండ కూడా వేయలే. బాగా ఆలోచించండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలారా, బాగా ఆలోచించండి. అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగంలో సమాన హక్కులు కల్పించండి, మాకంటూ సపరేటు రిజర్వేషన్ కావాలని చెప్పి ఫైట్ చేసిన మందకృష్ణ మాదిగ గారు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఆయన వర్గం మాదిగ సోదరులు ఎందుకు అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయలేదు? దీని వెనక ఎంత పెద్ద కుట్ర ఉందో ఒకసారి ఆలోచించండి. మాల సోదరులు నిన్న ప్రతి ఒక్క గ్రామంలో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేస్తుంటే వీళ్ళు రోజు ఏ రోడ్డునైతే వెళ్తారో అలాంటిది ఈరోజు ఆ రోడ్డును రాకుండా వెనకగుండా అడ్డదారులు వెళ్ళిపోయారు. రోజు ఇదే రోడ్డును వెళ్ళే వ్యక్తులు ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంటే చూస్తూ ఓర్వలేక, తట్టుకోలేక వెనక అడ్డదారులోంచి వెళ్ళిపోయారు. మీకు రిజర్వేషన్ కావాలి సపరేటు అని కల్పించిన వ్యక్తులు అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారి విగ్రహానికి మీరు ఎందుకు పూలమాలు వేయడానికి ముందుకు రాలేకపోయారు? ఎందుకు వేయలేదని అడుగుతున్నాం మేము. ఒక్కసారి ఆలోచించండి. మందకృష్ణ మాదిగ గారు ఏ స్టేట్మెంట్ ఇస్తే కింద వ్యక్తులు మాదిగ సోదరులు ఆ స్టేట్మెంట్ని ఫాలో అవుతున్నారు. ఆయన చెప్పడం, వీళ్ళు ఆగిపోవడం. అంబేద్కర్ గారికి ఇచ్చే గౌరవం మీరు ఇదే. 30 సంవత్సరాలు ఫైట్ చేశాను అన్నారు. ఏది 30 సంవత్సరాలు ఫైట్ చేస్తే ఈరోజు ఏమైంది? కనీసం ఒక 150 రూపాయలు 200 పెట్టి మాదిగ సోదరులు ఒక గ్రామంలో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయలేకపోయారు.
మాదిగ సోదరుల దగ్గర డబ్బులు లేక కాదు, వాళ్ళు వేయలేక కాదు, పైనుంచి వచ్చిన పిలుపు వల్ల వీళ్ళు ఆగిపోయారు. ఇది మెయిన్ కారణం. మందకృష్ణ మాదిగ గారు గ్రామాల్లో పూర్తి స్థాయిలో మాల మాదిగ సోదరులు విడిపోయి ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు వల్ల ప్రజెంట్ అయితే ఇప్పుడు కలిసే పరిస్థితులు లేరు. మీరు చేసిన రచ్చ వల్ల మాల సోదరులు మాదిగ సోదరులు పూర్తిగా విడిపోయి ఉన్నారు. ఏ కార్యక్రమం జరిగినా గతంలో కానీ చూస్తే మాల సోదరులు మాదిగ సోదరులు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏ కార్యక్రమం జరిగినా రావట్లేదు. దీనికి ముఖ్య కారణం మందకృష్ణ మాదిగ గారే. మాల మాదిగ సోదరుల మధ్య తగాదు పెట్టింది, చెడగొట్టింది, జీవితంలో మాల సోదరులు మాదిగ సోదరులు కలవకుండా చేసింది మన MRPS మందకృష్ణ మాదిగ గారే. మాల మాదిగ సోదరులు జీవితంలో ఒక్కసారైనా కలవాలంటే మందకృష్ణ మాదిగ ఉన్నంత వరకు ఈ రెండు కులాలు కలిసి ఏదైనా కార్యక్రమం చేయడం సాధ్యం కాదు. ఏ రోజైతే మందకృష్ణ మాదిగ ఉండడో ఆ రోజు బహిరంగ సభలో మాల మాదిగ సోదరులు కలిసి చేస్తారు. అంబేద్కర్ గారి జయంతి అయినా అంబేద్కర్ గారి వర్ధంతి అయినా ఈ రెండు కులాలు కలిసి దగ్గరుండి సక్సెస్ చేస్తారు. మన రాష్ట్రంలో కానీ చూస్తే ఒకవైపు కూటమి నేతలు అంబేద్కర్ గారికి విగ్రహానికి పూలమాలలు వేశారు, మరోపక్క వైసీపీ నేతలు వేశారు, బీఆర్ఎస్ నేతలు వేశారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేశారు, బీజేపీ వాళ్ళు వేశారు. తెలుగు రాష్ట్రాల్లో మాదిగ సోదరుల మట్టికి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేయాల. అది మటుకు నేను చెప్తున్నా. మాదిగ సోదరులు ఎవరైనా నా వీడియో చూస్తే మీకు నచ్చకపోతే మేము చేసిన తప్పు అని చెప్పి కామెంట్ చేయండి. ఒకసారి ఆలోచించుకోండి. తప్పు అయిపోయింది, మేము పూలమాల వేయలేదు అని నిజం ఒప్పుకొని కామెంట్ చేయండి. నచ్చకపోతే మీరు కామెంట్ చేయలేకపోతే వదిలేసేయండి, అది మీ మనసుకే వదిలేస్తున్నా. దయచేసి భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు అందరూ సమానమే అని చెప్పి రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించాడు. సంవత్సరంలో ఒకసారి వస్తాయి ఆయన జయంతి, దాన్ని మనం సంతోషంగా ఒక పండగలాగా చేసుకోవాలి. అలాంటి కార్యక్రమాన్ని పక్కదారి పట్టిస్తే మటుకి మనం తప్పుడు వాళ్ళం అయిపోతాం. ఏదేమన్నా మాదిగ సోదరులు మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలనుకుంటున్నా. వెనక్కి తీసుకుని మాలా మాదిగ సోదరులైనా ఎస్టీ బీసీ సోదరులైనా కలిసి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నా. Thank you.